సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని పదవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. సమర్పణ. సమర్పణ ఈ మాటకి సరియైన అర్థం చెప్పడము చాలా కష్టమైన పని. ఎందుకంటే ఎవరు ఎవరికి ఏమి సమర్పిస్తున్నారనేది జవాబు లేని ప్రశ్నే అవుతుంది. ఎందుకంటే అసలు మనం పుట్టేటప్పుడు ఏమీ తీసుకొని రావడం లేదు, ప్రతిదీ మనకు భగవంతుడు ప్రసాదించినదే. మరి అలాంటప్పుడు మనం భగవంతుడికి ఇచ్చేది ఏముంటుంది? సాయిబాబా గురించిన ఒక విషయము బాగా ప్రచారంలో ఉంది. అదేమిటంటే బాబాకు రెండు రూపాయల దక్షిణ ఇవ్వాలన్నది ఏమిటి? రెండు రూపాయల దక్షిణ ఎందుకు ఇవ్వాలి? రెండు రూపాయలు బాబా ఏం చేసుకుంటారు? వీటన్నింటికి ఇప్పుడు సరియైన అర్థాలు తెలుసుకుందాము. బాబా ఎప్పుడు కూడా రెండు రూపాయల దక్షిణ అని అడిగింది డబ్బును గురించి కాదు, అవి శ్రద్ధ, సబూరి అనేవి అని చాలా స్పష్టంగా చెప్పారు. బాబాకు ఇహలోకంలో పొందవలసినవి కానీ పరలోకంలో సాధించవలసినవి కానీ ఏమీ లేవు. వారు లోక కళ్యాణం కోసం అవతరించిన మహానుభావులు. ఇంతటి కరుణామయి అవతార ప్రయోజనము ప్రజల శ్రేయస్సు అనుగ్రహించడం తప్ప మరొకటి కాదు. శ్రద్ధ, ధనధాన్యాలు, వస్త్రాలు బాబాకు అర్పించడం గురుదక్షిణ కాదు. బాబా ఆజ్ఞను పాటించి వారిని ప్రసన్నులను చేయడమే నిజమైన దక్షిణ. త్రికరణ శుద్ధిగా మనసును సాయికి అంకితం చేసి సాయి కృపను పొందగలిగిన వారిదే నిజమైన శ్రద్ధ. బాబా ఎప్పుడు నా భక్తులను ధనం ఆకర్షించదు, వారు ద్రవ్యలోభములో చిక్కుకొని పోకూడదని చెబుతూ ఉండేవాడు. సబూరి, సాయి పాదములలో నిష్ఠానియమము తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. బాబా కూడా మొదట అనుభవాలతో ఆ నిష్ఠ ఈ నిష్ఠ దృఢంగా నాటుకునేలా చేసేవారు. ఆ మార్గము మొదట్లో సుఖంగా ఉన్న క్రమక్రమంగా క్లిష్టమైపోతుంది. ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక ఇబ్బంది పడాల్సి వచ్చినప్పుడు బాబాపై అనుమానం కలిగి నిష్ఠ సడలుతుంది. ఆ పరిస్థితుల్లో శ్రద్ధను మనసులో దృఢంగా నిలుపుకొని మన ప్రత్యక్ష పరీక్షకు గీటురాలైన ఈ కష్టాలను సాయినామా స్మరణతో ఎదుర్కొంటూ ఉంటే సకల కష్టాలు తొలగిపోయి సుఖం చేకూరుతుంది. ఈ కష్టాలనే అంతరాయాలే మనకు సాయి పట్ల స్థిరనమ్మకం కలగచేసే మార్గాలు. కాబట్టి కష్టాల వల్ల ఉన్న లాభాన్ని కూడా గుర్తించి నామస్మరణతో సాయికి దగ్గరవుతున్న కొద్దీ సకల కష్టాలు దూరమైపోతాయి. ధైర్యమే సాహసం. కాబట్టి ఎప్పుడూ ధైర్యాన్ని దూరం చేసుకోకూడదు. ఎప్పుడు ఏ కఠిన సమస్య ఎదురైనా పాపతాప ధాన్యాలను నివారించి తీర్థాన్ని చేర్చేది ఈ సబూరినే. ఆపదలను, కష్టాలను, భయభీతులను తరిమివేసి కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది ఈ సహనమే. సహనమే లేకపోతే గొప్ప పండితుడైనా గుణవంతుడైనా అతని జీవితం యొక్క వ్యర్థము. శ్రద్ధా సహనము ఈ రెండు సమానంగా ఉండాలి. ఎందుకంటే సాయి ఎంతటి సమర్థుడైనా మొదట శిష్యుల ప్రబల నిష్టను, దృఢమైన శ్రద్ధను పరీక్షించి వారిని ఉద్ధరిస్తారు. ఏ కోరికలు లేని మాతృసాయికి మనం చేసేది ఏమీ ఉండదు. మన కోరికల పరంపరను తీర్చడము వారి యొక్క పని. మనము భక్తి ప్రేమలతో సమర్పించే వాటిని మన తృప్తి కోసం స్వీకరిస్తారు తప్ప వారికి అవసరమై కాదు. అయితే ఈ సేవలో మనం బద్ధకము, అలసత్వం వహించి కొంత తెలుసుకోగానే అంతా నేనేనని విర్రవీగినా అనవసరమైన చిక్కులలో పడవలసి వస్తుంది.
త్రిభువనములలో వెదికిన సాయి సమర్థుని వంటి మహాదాత ఇంకొకరుండరు. మన మనసుని తెలుసుకొని మనం కోరినవి మనకు మంచిని ప్రసాదించే కల్పవృక్షము కామధేనువుల కన్నా ఎక్కువైన మాతృసాయి చరణాలపై స్థిరభక్తి కలిగి ఉండటమే నిజమైన శ్రద్ధ, సబూరి. అంతేకాని ఓ రెండు రూపాయలు లేక ఎంతో పెద్ద మొత్తమైనా సరే డబ్బు రూపంలో మనం దానిని చెల్లించి బాబా కోరినది మనకు నెరవేర్చినట్లు భావిస్తున్నాము. కానీ నిజానికి మనం బాబా చెప్పిన దానిని ఆచరించకపోగా ఆయన బోధనలను పక్కదారి పట్టిస్తున్నాము. బాబాకు కావలసినది నిజాయితీతో కూడిన మన సత్ప్రవర్తన కానీ డబ్బు కాదు. ఇవి ఆచరించలేని మనం తేలికైన మార్గము డబ్బు ద్వారా దానిని తీర్చుకుంటున్నాము. కానీ బాబా కోరిన దానిని నెరవేర్చలేకపోతున్నాం. నిజంగా బాబా కోరిన దక్షిణ ఇవ్వడానికే మనం శాయశక్తులా ప్రయత్నించాలి. మన శాస్త్రాలలో దేవుని దర్శనానికి, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని, మన శక్తికి తగినట్లు ఏదో ఒకటి తీసుకువెళ్ళాలని ఉంది. బాబాను కూడా భక్తులందరూ భగవంతునిగానో గురువుగానో భావించారు. కాబట్టి బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తమ శక్తికి తగినట్లుగా తీసుకువెళ్ళడము మొదలైంది. అలా బాబా దర్శనానికి వచ్చిన వారి నుంచి బాబా వారి వారి మనసులను బట్టి వివిధ రకాల దక్షిణలను వసూలు చేసేవారు. ఆ రకంగా భక్తులు భగవంతునికి తాము పడిన బాకీని చెల్లించడమే కాక బాబా ఆదేశాల మేరకు తమ ప్రవర్తనలో మార్పులు తెచ్చుకొని మంచి మార్గంలో నడవడానికి ఈ దక్షిణ అన్నది భక్తులకు ఎంతగానో ఉపయోగపడింది. ఇప్పుడు అలాంటి కథలను కొన్నింటిని తెలుసుకుందాము. బాబా ఒకసారి ప్రొఫెసర్ జీజీ నార్కేను పదిహేను రూపాయల దక్షిణ ఇవ్వమని అడగగా అతను తన దగ్గర ఒక్క పైసా కూడా లేకపోవడం వలన లేదని చెప్పాడు. అప్పుడు బాబా అతని దగ్గర డబ్బు లేవని తనకు తెలుసునని, ఇక్కడ ఇక్కడ దక్షిణ అంటే నార్కే చదువుతున్న యోగ వాసిష్టము అనే గ్రంథములోని విషయాలను జాగ్రత్తగా గ్రహించి ఆచరణలో పెట్టమని బాబా చెప్పారు. ఇంకొక సందర్భంలో తర్కడ్ భార్యను బాబా ఆరు రూపాయల దక్షిణ ఇవ్వమని అడిగారు. అప్పుడు ఆమె దగ్గర డబ్బులు లేకపోవడంతో ఆమె చాలా చిన్నబోయింది. అప్పుడు ఆమె పక్కనే ఉన్న ఆ భర్త బాబా ఆరు రూపాయలు అని అడిగినది డబ్బునుద్దేశించి కాదని, మనలో ఉండే ఆరు శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను పూర్తిగా బాబాకు అర్పించాలన్నదే బాబా ఉద్దేశం అని చెప్పాడు. అతడు ఇచ్చిన ఈ వివరణలో బాబా సంపూర్ణంగా ఏకీభవించారు. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని విషయములతో మళ్ళీ కలుసుకుందాం.